పెద్ద ఆలోచన చేస్తున్నట్టుగా స్పష్టమవుతున్నది. రేవంత్ రెడ్డి గారు ఏది చేసినా హోంవర్క్ చేసి చేస్తాడు. దీని వెనుక పెద్ద హోంవర్క్ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఆలోచన విధానం చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇచ్చిన హామీలను ఎగవేసేటందుకు, 6 గ్యారంటీలను ఎగేసేటందుకు, అంతేకాకుండా సంక్షేమ కార్యక్రమాలని ఎత్తివేసేటందుకు ఆయన చేస్తున్న ఒక పథకంలాగా కనపడుతున్నది. అందుకే కాబోలు ఒకవైపు ఈయన మాట్లాడుతూ మరోవైపు తుమ్మల నాగేశ్వరరావు కూడా అదే పాట పాడుతున్నాడు. అందరూ కలిసి ఒక నాటకం ఆడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా, మరి ఇలాంటి సంక్షేమ కార్యక్రమం ఇవ్వలేని పరిస్థితి ఉన్నదన్నట్టుగా ప్రజల్ని ప్రిపేర్ చేసే వెనుక మతలబు ఏముండదని చెప్పి అడుగుతా ఉన్నాను. రాష్ట్రం ఆర్థికంగా దివాలు తీసింది, అప్పులు పెరిగిపోతున్నాయి, ఆదాయం పెరగడం లేదు, నన్ను కోసిన పైసలు లేవని చెప్పేసి చెప్తున్న రేవంత్ రెడ్డి గారు, మరి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా మీకు తెలుసు కదా ఈ రాష్ట్ర పరిస్థితి. పీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా అనేక మార్లు ఈ రాష్ట్రంలో 5,29,000 కోట్ల రూపాయలు అప్పున్నదని చెప్పి పదే పదే చెప్పిన మీరు మాట మార్చి నేను 3 లక్షలే అప్పునే అనుకున్నా అని చెప్పి నిన్న పోలీస్ అకాడమీలో మాట్లాడుతూ చెప్తావు. నేను 3 లక్షల అప్పు అనుకున్నా, 3 లక్షల ఆదాయం అనుకున్నా, కానీ చూస్తే ఇన్ని లక్షల కోట్ల అప్పున్నదని చెప్తా ఉన్నారు. మరి 3 లక్షల కోట్ల అప్పు ఉంటే ఆ రోజు మరి 5,29,000 కోట్ల అప్పు ఉన్నదని ఎందుకు చెప్పినావు? అంటే నీకు అప్పుల సంగతి పూర్తిగా అవగాహన ఉండి ఈరోజు అధికారం కోసం అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు ఏదో ఒక రకంగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, గత ప్రభుత్వం పూర్తిగా దివాలా తీసింది, అందుకనే నేను ఈ సంక్షేమ కార్యక్రమం ఇవ్వలేనన్నట్టుగా తప్పించుకునే ప్రయత్నం చేసి ప్రజల్ని ప్రిపేర్ చేస్తున్న పరిస్థితి చూస్తే దీని వెనుక పెద్ద ఆలోచన ఉన్నట్టుగానే కనపడతా ఉన్నది. నువ్వే అంటావు చెడు చెవులో చెప్పాలా, మంచి మాట జనాల్లో చెప్పాలని. మరి ఈరోజు అదే చెడు నీవు చెప్పాలనుకునేది వారిని అక్కడ ఉన్నటువంటి జేసీ నాయకులు పిలిచి మాట్లాడొచ్చు కదా. నీవు ప్రజలకు ఉద్యోగస్తులకు మధ్యలో కాన్ఫ్లిక్ట్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నావు, ప్రజల్ని ఉద్యోగస్తుల మీద గుసగొల్పే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇది గతంలో ఎన్నడూ చూడలేదు. రాష్ట్రానికి భరోసా ఇవ్వాల్సినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు ఉద్యోగులను ప్రజలను భయపెడతా ఉన్నాడు. ముఖ్యమంత్రి అంటే ప్రజా సమస్యలు పరిష్కరించాలా, భరోసా కల్పించాల్సినటువంటి రాష్ట్ర అధినేత.
ప్రజలకు భరోసా కల్పించి సమస్యలు పరిష్కారం చేసేటువంటి ఒక రాష్ట్ర అధినేత అయి ఉండి ఈరోజు భరోసా మాట ఏమో దేవుడెరుగు, పూర్తిగా రాష్ట్రం దివాలా తీసింది, పూర్తిగా రాష్ట్రం అప్పుల పాలైంది అని చెప్పేసి పదే పదే చెప్పి ఈ రాష్ట్ర పరువు తీయడమే కాకుండా ఈరోజు ప్రజల్ని ఒకవైపు ప్రిపేర్ చేస్తూ మరోవైపు ప్రజల్ని ఉసిగొలుపుతా ఉన్నాం ఉద్యోగస్తుల మీదకి. ఇది ఉద్యోగస్తులకు ప్రజలకు ఏం సంబంధం అని అడుగుతున్నా. ప్రజల్ని ఉద్యోగస్తుల మీదకి ఎందుకు ఉసిగొలుపుతా ఉన్నా అని అడుగుతున్నా. అంటే వాళ్లకు డబ్బులు ఇవ్వడానికట సంక్షేమ కార్యక్రమం ఎత్తేయాలన్నట. మరి ఈరోజు వేల కోట్ల రూపాయలు నువ్వు బడా కాంట్రాక్టర్లకు నువ్వు బీ ట్యాక్సులు తీసుకొని వాళ్ళ బిల్లులు పాస్ చేస్తున్నప్పుడు కనరానటువంటి ఈ సమస్య ఈరోజు కేవలం ఉద్యోగస్తుల జీత భత్యాలు, డిఏలు, వారికి ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఇవ్వడానికి ఆరోగ్యశ్రీ కట్ చేయాలన్నా, ఫీ రియంబర్స్మెంట్ కట్ చేయాలన్నా, రైతు భరోసా కట్ చేయాలన్నా చెప్పు అని అడుగుతా ఉన్నావంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి ఉన్నదా ముఖ్యమంత్రి గారు అని అడుగుతా ఉన్నా. అదే నువ్వు రాఘవ కన్స్ట్రక్షన్ మీ మంత్రి గారికి బిల్లులు ఇవ్వడానికి వందల కోట్లు వేల కోట్ల రూపాయలు, బడా బడా కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి వందల కోట్లు వేల కోట్ల రూపాయల కోసం బీ ట్యాక్సులు వసూలు చేసి మరీ ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వం పాపం రిటైర్డ్ ఉద్యోగులకు వారికి రావాల్సినటువంటి జీత భత్యాలు కానీ పెండింగ్ బిల్లులు కానీ ఇవ్వడానికట ప్రజలకు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలకు అడ్డు పెడతా ఉన్నావు. ఇంతకన్నా మోసం, ఇంతకన్నా దగా ఇంకొకటి ఉన్నదా ముఖ్యమంత్రి గారు అని అడుగుతా ఉన్నాను. ఇలాంటిది గతంలో మనం ఎన్నడూ చూడలేదు. ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజానీకానికి భరోసా కల్పించాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు మీరే ప్రజల మధ్యలో భయాందోళన కల్పిస్తూ ఉన్నారు. రాష్ట్రానికి అప్పులు పుడతలేవని, అప్పుల కోసం వెళ్తే దొంగలు చూసినట్టు చూస్తున్నారని చెప్తున్నావు ముఖ్యమంత్రి గారు. ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి స్టేట్మెంటు ఇంకొకటి ఉండదు. ఇంత దుర్మార్గంగా ఒక ముఖ్యమంత్రి మాట్లాడడం అంటే ఇంతకన్నా నీచం ఇంకొకటి ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు మాట్లాడే దాని వెనుక నీ మతలబేందో నాకు తెలుసు, నువ్వు మాట్లాడేదాని ఉద్దేశం ఏందో మాకు అర్థమవుతున్నది. ఎట్టి పరిస్థితిలో ఇచ్చిన హామీలు నేను ఇవ్వలేనని చెప్పేసి, నెరవేర్చలేనని చెప్పి ఇచ్చే సంక్షేమ కార్యక్రమం ఏదో ఒక రకంగా ఆపాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగమే అని చెప్పి మాకు అర్థమవుతున్నది. నువ్వు ఖరీఫ్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కానీ, రబీలో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కానీ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో దానికోసం సాక్షాత్ యూనివర్సిటీ భూముల్ని తాకట్టు పెట్టి 10,000 కోట్లు తీసుకొచ్చి ఆ డబ్బులతోటి రైతు భరోసా ఇస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి ఆ డబ్బుల్ని మళ్ళా బడా కాంట్రాక్టర్లకి బిల్లులు పెట్టుకుంటేవి కదా, బడా కాంట్రాక్టర్లకి కమిషన్ల కోసం బిల్లులు ఇప్పించుకుంటేవి కదా, ఆ రోజు ఎందుకని రైతు భరోసాని ఆ డబ్బులతో ఇవ్వలేకపోయినావో సమాధానం చెప్పాలని అడుగుతా ఉన్నాం. అప్పు తెచ్చేటప్పుడు సంక్షేమం కోసమని చెప్తున్నావు, కానీ బడా కాంట్రాక్టర్ల బిల్లులు మాత్రం కడుతున్నావు. ఈరోజు ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బిల్లుల కోసం నీకు ఆరోగ్యశ్రీలు, సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. అదే బడా కాంట్రాక్టర్ల బిల్లుల విషయంలో మరి ఇవెందుకు అడ్డం వస్తలేవని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంతేకాదు, అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద ఆయన అప్పులు, రాష్ట్ర అప్పుల విషయమే మాట్లాడుతున్నావు కదా. నువ్వు భారత్ జోడో సందర్భంగా, పాదయాత్ర సందర్భంగా ఖమ్మంలో మాట్లాడినటువంటి మాటలు నువ్వు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో 5,29,000 కోట్ల రూపాయలు ఆనాటికే ఉన్నాయని చెప్పినటువంటి మీరు ఈరోజు మాకేం అప్పుల సంగతి తెలియదు అన్నట్లు ఈరోజు మీరు మాట దాటేస్తూ పదే పదే ప్రజల్ని మోసం చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఇదంతా చూస్తూ ఉంటే మీరు ఇచ్చినటువంటి ప్రతి స్టేట్మెంట్, ఉచిత కరెంటు, వృద్ధాప్య పెన్షను, ఏ పథకాలను మీరు ఎత్తారనుకుంటున్నారో ఒకసారి మీరు స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. మాకు తెలిసి ఖచ్చితంగా ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి మహాలక్ష్మి పథకాన్ని ఎత్తేసేటువంటి కార్యక్రమం చేస్తున్నట్టుగా మాకు అనుమానాలు వస్తూ ఉన్నాయి. ప్రతి మహిళకు మీరు ఇస్తామన్న 2,500 రూపాయలని ఎత్తేయాలనుకున్నటువంటి అంశం మాకు ఖచ్చితంగా స్పష్టమవుతున్నది. మీరు ఇస్తామన్న పెన్షన్ 4,000 రూపాయలు పెంచకుండా మీరు ఆపడానికి చేస్తున్నటువంటి పథకం లెక్క అనిపిస్తున్నది. కొత్తగా ఇవ్వాల్సినటువంటి రేషన్ కార్డుల విషయంలో ఉన్న రేషన్ కార్డులు ఎత్తేయడానికి మీరు చేస్తున్నటువంటి కార్యాచరణ కనపడతా ఉన్నది. అంతేకాదు, మీరు రైతు భరోసాని అదే మాదిరిగా ఎకరానికి 12,000 రూపాయలు మీరు ఇస్తామని చెప్పినటువంటి రైతు కూలీలకు కానీ, అదే మాదిరిగా కౌలు రైతులకు మీరు ఇస్తానటువంటి పథకాలని మీరు ఎత్తేసే కార్యక్రమం చేస్తున్నట్టుగా చాలా స్పష్టమవుతా ఉన్నది.
అంతేకాదు, 500 బోనస్ కానీ లేకుంటే ఇందిరమ్మ ఇళ్లను నడమంతరం చేసే విధంగా మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలని మీరు కోత విధించే కార్యక్రమం కోసమే ఈరోజు పదే పదే ఆర్థిక సంక్షోభాన్ని ముందేసుకొని ఆర్థిక సంక్షోభం వల్ల నేను చేయలేకపోతున్నామని చెప్పి సింపతి మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టు కనపడతా ఉన్నది. ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నారు, సింపతి రాదు మీకు, మీకు చేత కాదని చెప్పి అంటారు. చేత కాకుండా ఈరోజు ఈ రకంగా ఇలాంటి అంశాలను ముందేసుకొని తప్పించుకునే ప్రయత్నం చేస్తే ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో క్షమించరని చెప్పేసి నేను మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, అప్పులు కుప్పలు ఉన్నాయని చెప్పి తెలిసి మీరు అలువుకాని హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇదే బాట అవలంబించేసి ప్రయత్నం చేసి ఏదో ఒక రకంగా ఇవన్నీ తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజా ఉద్యమం మేము చేస్తామని, ప్రజా ఉద్యమంలో ప్రజలే మీకు బుద్ధి చెప్పే విధంగా ప్రజా ఉద్యమాన్ని మేము లీడ్ చేస్తామని కూడా నేను ఈ ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీయడానికి కేసీఆర్ ప్రభుత్వం ఎంత కారణమో, రాష్ట్రం అప్పులు ఉందని తెలిసి కూడా అలవి కాని హామీలు ఇచ్చి ఈరోజు మళ్ళీ ప్రజల్ని మోసం చేయడం కూడా అంతే తప్పు. ఇది మొదటి దోషి, మొదటి ముద్దాయి కూడా ఈ ద్రోహం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి వివిధ